హాయ్ ఫ్రెండ్స్, ఇగో వినాయకుడికి అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది ఒగ్గు శ్యామలత యూట్యూబ్ ఛానల్.
ఒగ్గు ఒగ్గంటది ఏంది డాడీ?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఒళ్ళు అలగకంటుంది.
మా గణేషునికి అయితే పూజ అయితే ఇలా కంప్లీట్ చేసినాం. చిన్న మట్టి గణేషుని పెట్టుకున్నాం. ఇంకా లైటింగ్ కూడా ఇట్లా సెలెక్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఎట్లుందో కామెంట్ అయితే. ఇంకో మా ఆయన ప్రసాదం పెడుతుండు.
ఇగో.
దారము దొరకలేదా నాన్న?
దొరకకనే.
గంత చిన్న గట్టిన దాచుకుంటావా? లేదు. ఇంకో లైటింగ్ అయితే ఇలా చేసినాం ఫ్రెండ్స్. గణేశుడికి అయితే అలంకరణ. మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ శ్యామలత. ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి ఫ్రెండ్స్. ఇంకో మా ఆయన అయితే పూజ అయితే కంప్లీట్ చేసిండు. ఇంకా నాకైతే కంకణం కడుతుండు. గణేష్ పూజ చేసిన రోజు కంకణం అయితే కట్టుకోవాలి ఫ్రెండ్స్ అందరు కంపల్సరీ. ఇంకో లైటింగ్ అయితే ఇలా ఉంది. మీరు కూడా కొంచెం ప్రసాదం తీసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళకి కూడా పెట్టు కొంచెం.
కానీ
మన నేనైతే తీసుకుంటున్నా ఫ్రెండ్స్.
ప్రసాదం తీసుకున్నా.
వాళ్ళకు కూడా కొంచెం పెట్టు, మన సబ్స్క్రైబర్లకు కూడా. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. దేవుడి గణేశుడి ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
ఇక నాకే కొంచెం పెట్టు, నువ్వు తిను. ఉండని కానీ ఏమో.
నేనైతే ప్రసాదం తీసుకుంటున్నా. ఇంకా ఉండ్రాళ్ళ పాయసం చేసినాం గణేశుడి కోసం.
అట్లా సరే.
తాగినా నేను, తాగునానా?
కాంగా తెచ్చి వండుకోరు, బాగుంది
ఇంకో లైటింగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.
బాగా అయిపోయింది.
గణేష్ పండుగ రోజు అయితే తుమ్మికూర అయితే వండుకోండి ఫ్రెండ్స్, అందరూ తినాలి కంపల్సరిగా.
అబ్బా.
ఇప్పుడు బాగా కనిపిస్తుంది లైటింగ్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చాలా బాగా కనిపిస్తుంది చీకట్ల.
నిన్న నూనె ఉన్నదా నిన్న నూనె ఉన్నదా నిన్న?
తింటలేదు.
ఇంకో తుమ్మికూర కూడా వండుతున్న ఫ్రెండ్స్. ఇగో తుమ్మికూర అయితే తెంపుతున్నా, తుమ్మికూర కట్టలు తెచ్చిన.
ఇంకో చింతకాయలు తెచ్చిన, ఇంకా పచ్చిమిర్చి మూడు వేసి అయితే తొక్కు అయితే వేస్తా. కంపల్సరీ ఎవరైనా వినాయక చవితి రోజు తుమ్మికూర అయితే వండుకొని తినండి ఫ్రెండ్స్, చాలా మంచిది. దేవుడికి కూడా ఇష్టం. మనం ఆ వినాయక చవితి రోజు అదే తినాలి, ఏది తినొద్దు. ఇంకా కౌసు గిట్లా ఏది తినొద్దు ఎవరైనా కానీ, అలా తినే వాళ్ళు అయినా కానీ తినొద్దు. ఇక తుమ్మికూర మాత్రమే తినాలి వినాయక చవితి రోజు, చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
పోయినసారి కూడా పెట్టలేదు కానీ
మేమైతే ఈరోజు ఈ తుమ్మికూరనే వండుతున్నా ఫ్రెండ్స్. మీరు కూడా తుమ్మికూర వండుకొని తింటారా? కామెంట్ చేయండి.
అయ్యో, ఈసారి ఏదో నువ్వు ఉన్నావు అని
ఓకేనా ఫ్రెండ్స్, తెలంగాణలో ఎవరైనా కానీ కంపల్సరీ వండుకుంటారు తుమ్మికూర.
నేను ఉన్నానని కాదు, గడిచ్చిర్రని.
Okay friends, bye friends, bye.
అయ్యకుండా నువ్వు ఉన్నావు.